Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏ రాంబాబు ఏఎస్ఐ అను నేను, నా పై అధికారులు నాకు చందలూరు, బట్టువారిపల్లి, మారెడ్డిపల్లి, లింగన్నపాలెం, బసిరెడ్డిపల్లి అను గ్రామములను కేటాయించి ఉన్నారు. సదరు గ్రామములలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడే బాధ్యత నాపై ఉన్నది. అలానే సదరు గ్రామములలో ఎవరైనా సరే చెడు నడత గల వారిని గుర్తించి ఉన్నాము. వారి కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచినాము. మీరు కూడా వారి కదలికలను నాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటే గ్రామంలో మంచి వాతావరణం కల్పించేలా సహాయం చేయగలను. అలానే గంజాయి స్వీకరించేవారు, గంజాయి అమ్మేవారు సమాచారం ఏమైనా ఉంటే నాకు తెలియజేయగలరు. కల్తీ పాల విషయంలో ఈ మధ్య చిన్నపిల్లలు తాగే కల్తీ పాలు కూడా కల్తీ చేస్తున్నారంటే వాటి గురించి నాకు తప్పనిసరిగా మీ గ్రామంలో కల్తీ పాలు తయారు చేసేవారి సమాచారం ఇస్తే వాటిపై నేను పై అధికారులకు తెలియజేసి కఠిన చర్యలు తీసుకునేలా చేస్తాను. అలానే గ్రామంలో మత్తు పదార్థములు స్వీకరించేవారు ఎవరున్నా కానీ, అంటే గంజాయి, హెరాయిన్, కోకాయిన్ ఇట్లాంటి నాకు సమాచారం ఇవ్వండి. యువత ఎక్కువ మంది బెట్టింగులు, అంటే క్రికెట్ బెట్టింగులు, గ్యాంబ్లింగ్ బెట్టింగులు ఇటువంటి ఆడి నష్టపోయి అప్పుల పాలై తల్లిదండ్రులు చెప్పకుండా ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. అట్లా ఎవరైనా మీ గ్రామంలో ఉంటే నాకు తెలియజేస్తే వారిని మార్చి అటువంటి మరణాలకి అడ్డుకట్ట వేద్దాం. సదా మీ సేవలో ఏ రాంబాబు, దర్శి పోలీస్ స్టేషన్.